అరే నీకు ఒకటి చెప్తా, అవలకి చెప్పకు.
అరే ఏంటిదిరా?
అరే నేను ఒక పిల్లని లవ్ చేస్తానరా.
ఎవరురా పిల్ల?
అరే మన క్లాస్ ప్రీతిరా.
అరే నేను కూడా ఆమె లవ్ చేస్తున్నారా?
చల్, నేను ఎన్న నుంచి అలా లవ్ చేస్తానా నువ్వు?
చల్ నేను కూడా ఎన్నటి నుంచి లవ్ చేస్తున్నా.
అరే అవునా గుండెకాయరా. అరే నువ్వు ఆమె నిడిచిపెట్టరా.
అరే నేను విడిచిపెట్టరా, ఏం పీక్కుంటావు పీక్కో.
అరే మాటలు మంచిగా రాని.
అరే మరి ఏంట్రా మనసు నడిచేది, నేను విడిచిపెట్టా.
అరే ఇక్కడ కూడా కొట్టుకుంటా అన్నట్టున్నారు.
అరే అవురా, ఏమైందిరా? అరే ఏమైందిరా? అరే నేను లవ్ చేసిన పిల్ల నా లవ్ చేస్తుండ్రా. అరే పిల్ల కోసం కొట్లాడుకుంటారా? పీకురు ఎక్కడ అక్కడ.
ఇది నా పిల్ల ఎంబడి పడతాను, నిన్ను ఏం చేయాలి ఏం చేయాలి, నేను ఏదన్నా ఒకటి ఖచ్చితంగా చేయాలి. కిరికిరి బాబు ఉన్నాడు, కిరికిరి బాబు దగ్గరికి పోతా. బాబా కిరికిరి బాబు ఉన్నారా? బాబా బాబా
కూర్చో బిడ్డ. ఏమైంది బిడ్డ?
బాబా, నేను ఒక పిల్లని ఇష్టపడ్డా. అదే పిల్లని మా దోస్తు గాడు ఇష్టపడ్డాడు. అది నాకు నచ్చతలే, ఆనందాలు.
ఓం బగబుగే బగిరి బాబోతరి ఓం ఫట్ స్వాహ. ఇది తీసుకోవాలి, నెత్తి కింద పెట్టు. అది వేసుకునే బట్ట నడిచిన మట్టి తీసుకురా.
సరే బాబా. శివ శివ, అరే ఏం చేస్తున్నావురా?
ఫ్రీ ఫైర్ ఆడుతున్నారా?
అరే సారీ రా, అప్పుడు అనవసరంగా కొట్టుకున్నావు. ఏం చేస్తాను మరి, అట్లా బయటకు పోయేద్దాం పారా.
పారా.
అరే నాకు పని ఉన్నది, నేను మర్చిపోయినా, మళ్ళీ వస్తారా?
సరేనా?
బాబా దొరికినాయి.
ఇవి నాకు ఇచ్చినావు కదా, వాడు ఉన్నాడుగా, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళిపో.
ఏందిరా గిట్ల కాబడుతీవి? దవాఖాన్లు దింపుతీవి, గుళ్ళు గోపురాలు దింపుతీవి, పూటకో తీరు కాబడుతీవి, పూర్తిగా బక్కా కాబడుతీవి.
డాడీ కొనండి.
వండుకో, నాకు పని ఉంది, నేను పోయేస్తా.
అరే ఎటు పోతున్నావురా?
శ్రీరామ్ దగ్గరకు పోతాను, అది మంచి లేడాట చూసేద్దాం. అరే ఇట్లా అయినా మొత్తం బక్క అయినా ఏమన్నా తింటున్నారా?
ఏం తిని ఏమో కొంచెం కొంచెం తింటాను, ఫుల్ జ్వరం వచ్చింది. కొన్ని తెలియదురా మొత్తానికి.
ఏం లేదు, కొంచెం అన్నం తిని మేము పోదాం.
సరేరా.
అరే నేను ఒక అన్నని కలిసి నాకు పోతాను, నాకు పని ఉన్నది.
అరే వీడు గీడెందుకు ఇట్లా ఉరుకుతాను, నేను పోయి చూస్తావు. ఈడెందుకు కిరికిరి బాబా దగ్గరకు పోతాను?
బాబా నిజమే అయింది, ఆడు లేస్తలేడు, మంచాల పడ్డాడు.
నేను చూసుకుంటా అని చెప్పిన కదా, నువ్వు టెన్షన్ పడకు. ఓం కిరికిరి
బాబా కిరికిరి బాబా కిరికిరి బాబా కిరికిరి
ఓం కిరికిరి ఓం కిరికిరి
మా అజయ్ లేడా దోస్తాడు, వాడు కిరికిరి బాబా దగ్గర కొంగ చూసిన. ఆ శివాన్ గురించి మాట్లాడుకుంటారు, అలానే ఉన్నారు. పోందారి.
ఓం కిరికిరి ఓం కిరికిరి ఓం కిరికిరి.
బాబా కిరికిరి బాబా కిరికిరి
అరే ఈడే మావానికి ఏదో చేసినట్టున్నారు. రారా రారా.
బాబా కిరికిరి.
ఈడే ఈడే రా.